తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ గౌరవనీయులు వేదిక మీద ఆశయంలో పెద్దలందరికీ నాకంటే సీనియర్ నటి కవిత గారికి ఈ చిన్నవాడైనా పెద్ద ఆలోచనలు కలిగి పెద్ద మనిషి చేసే పనులు చేస్తున్న తమ్ముడు రాంబాబు గారికి రాంబాబు టీం మొత్తానికి విచ్చేసిన రైతన్నలందరికీ రైతన్నలే కాదు రైతక్కలందరికీ ప్రెస్ మీడియా వారికి అందరికీ పేరు పేరున నా నమస్కారం కవిత గారు చెప్పారు ఇప్పుడు బాబుమోహన్ గారు మీకు అండగా ఉంటారు రైతులకు సాయం చేస్తారని కవిత గారు నేను పక్కనే మెదక్ జిల్లాలోనే మూడు సార్లు ఎమ్మెల్యే మంత్రి నేను సింగూరు ప్రాజెక్టు చుట్టూ నా కాన్సెన్స్ ఉంటుంది సింగూరు ప్రాజెక్టు చుట్టూ పెద్ద ప్రాజెక్ట్ ఉంది ఇక్కడ సింగూరు అవును అయితే సింగూరు ప్రాజెక్టు చుట్టూ నా కాన్సెన్స్ ఉంటుంది అందులో ముంపుకు గురైన భూములు ఊర్లు అన్ని కూడా అందులో కాన్సెన్సీ దాన్ని ఎలా చూస్తారంటే అంటే మీకు తెలియటం కోసం చెప్తున్నాను రెండు మాటలు ఇట్లా చూస్తారు దాన్ని సింగూరు ప్రాజెక్ట్ నీళ్లను ఎందుకంటే ఇవి హైదరాబాద్ వాళ్ళు తాగే నీళ్లు మా భూములు మునిగితే మీరు నీళ్లు తాగుతారు అదే అనమాట అయితే దాని చుట్టూ ఉన్న ఏ ఊర్లో కూడా చెంబెడు నీళ్లు గ్లాస్ అడ్ నీళ్లు ముంచుకోవడానికి కూడా అవకాశం లేదు దాంట్లో ఉంటాయి దిగితే దిగటానికి కుదరదు అలాంటి సింగూరు ప్రాజెక్టు నీళ్లు నా నియోజకవర్గ ప్రజలకు ఆ కా చుట్టూ ఒక కెనాల్ ఉంటుంది దానికి మొత్తం ఎక్కడెక్కడ వాటర్ జామ్ అయితే అక్కడ నుంచి లిఫ్ట్స్ పెట్టించి స్లంపులు పెట్టి మంచినీళ్ళు దాపించాను అప్పటి నుంచి నా కానిసించోళ్ళు హైదరాబాద్ నీళ్ళని తిట్టరు ఎందుకంటే వాళ్ళు కూడా తాగుతున్నారు కదా అలా కాలువలు తవ్వించి కాలువల ద్వారా నిప్టు లిఫ్ట్ చేసి చెరువులు నింపి మూడు వ్యవసాయాలు చేయించాను అందోళన కాన్ఫరెన్స్లో మూడు పంటలు తీశాను నేను అట్ట చేశాను నా తర్వాత వచ్చిన ఎమ్మెల్యేమో నేను పూడికెలు తీసి చెరువులు నింపితే నీళ్లు ఆయన పూడ్చి ఫ్లాట్లు చేసి అమ్ముకున్నాడు ఓడిపోయాళ్లే అది కనుక నా గురించి ఈ పంటల సీజన్లో ధాన్యం కొనుగోలు సమయాల్లో నేను లారీలు రావటం రావటం లేట్ అయితే రోడ్డు మీద నిలబడి ఆపేవాడిని నేనే పోలీస్ ఆపి నీ లారీ ఎంటీగా పోతుంది ఎంటీగా పోవడానికి వీల్లేదు ధాన్యం తీసుకెళ్ళు పలాన దగ్గర అప్పచెప్పు అప్పుడే నీ లైసెన్స్ కానీ నీది కానీ నీ చేతికి ఇస్తారని తీసుకొని పోలీస్కి ఇచ్చి పోలీసుకులు నీ ఎస్కార్ట్ చేసి పంపేవాడిని దట్ బాబు బాబుమోహన్ అందుకనే నా కాన్సెన్స్ వాళ్ళందరూ కూడా మా బాబుమోహన్ మా దేవుడు అంటారు కనుక నేను కూడా చిన్నప్పుడు పొలాల దగ్గరికి వెళ్ళిన వాడిని మంచెల మీద కూర్చున్న వాడిని నేను మూట తోలినవాడిని బండి తోలినవాణ్ణి అయితే మా నాన్న టీచర్ కాబట్టి నన్ను అందరూ భుజాల మీద ఎత్తుకొనే తిప్పేవాళ్ళు బాబు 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 నా పేరు మోహన్ రావు మోహన్ రావు అంటే పలికటోని కాదు బాబు అంటే పలికేవాడిని అందుకే బాబు మోహన్ అయిపోయింది ఇట్లా ఇక్కడ మీకు తెలియదు కదా ఆ బాబు మానేదో హైదరాబాద్ అనుకునేమో కాదు నా భూములు మా భూములన్నీ కూడా మా శలకలు కానీ భూములు గాని అన్నీ అందరికి పంచిపెట్టి వచ్చాను హైదరాబాద్ మా నాన్న బాగా కోపడ్డాను నువ్వు ఎవడరా మా తాతల భూములు పంచిపెట్టడానికి అన్నాడు నాన్న నేను దున్నాను కదా నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నా నా భార్య కూడా ఉద్యోగం కదా మేము దున్నేది లేదు పట్టలు పండించేది లేదు తినేది లేదు దాన్ని దున్నుకుంటూ బతుకుతాడు కదా నాన్న అందుకనిచ్చినా అన్నా అది నా హిస్టరీ కాబట్టి ఈ ఏరువాకకి ఎందుకు వచ్చానంటే సాయి జ్యోతింది చాలా డేంజరస్ గర్ల్ నాకు ఫోన్ చేసి సార్ మా కార్యక్రమం ఉంది మా సంస్థ చేస్తుంది రాంబాబు గారు మేమంతా కలిసి చేస్తున్నాము మీరు రావాలంటే ఏం ఏం ఫంక్షన్ అమ్మా అన్నాను ఏరువాక అంది నేను రెండో మాట మాట్లాడలే జనరల్గా ఎక్కడ ఏంటి నేను ఇప్పుడు ఏం చేయాలి ఇవన్నీ అడుగుతా ఏరువాక అనగానే అమ్మ సాయి జ్యోతి నేను వస్తుందంట మీ ఫంక్షన్కి అన్నాను ఎందుకంటే ఆ ఏరువాకలోని తీపిదనం ఆ ఏరువాక పదంలో ఉన్న సంతోషం ఆనందము రైతులకు రైతు కుటుంబాలకు లేక రైతు కష్టం తెలిసిన వాళ్ళకి అర్థమైంది ఏరువాక్ అంటే ఏంటో అని మేల్కొలుపు ఏరువాక్ అంటే ప్రతి సీజన్లో వర్షాకాలం వస్తుందనగానే రైతులు లేస్తాడు ఇక నాగలి నాగలి బండి అయితే బండి మొత్తానికి ఈ నాటకాలు వేసే వాళ్ళేమో రిహార్సల్ అంటారు పోలీసులు వీలర్ పరేడ్ అంటారు అట్లా ఇక ఈ రైతుకు ఏరువాక ఒక డ్రిల్ ఒక ట్రైలర్ ముంద నారక సరిగుందా నా ఎద్దున్న నాగలి దున్నటం మర్చిపోయిందా అని ఒకసారి ట్రైల్ చూసుకుంటాడు అనమాట ఓకే నేను రెడీ వ్యవసాయానికి అంతేనా అదే కదా ఏరువాక అంటే కాబట్టి ఏరువాక అనగానే ఇది మేల్కొల్పు రైతుకి వచ్చింది రోజు మన సీజన్ అని తయారవుతాడు ఖచ్చితంగా వెళ్ళాలి ఈ ఫంక్షన్కి అనుకున్నాను నాకు వేరే ఫంక్షన్లు ఉంటే కూడా ఈ ఫంక్షన్ కోసం జరిపాను ఇవాళ నాకు మూడు ఫంక్షన్లు కానీ మన మన టైమింగ్ ప్రకారంగా జరిపేశా అవతలకి జరిపేసి ఈ ఫంక్షన్కి రావటం జరిగింది ఎందుకంటే రైతన్నను గౌరవించుకోవడం అంటే అది చాలా గొప్ప విషయం సినిమా యాక్టర్లను సన్మానించడం ఇంకేదో ఎవరు మహానుభావులను సన్మానించడం డబ్బు ఉన్న వాళ్ళకి కాదు రైతును రైతులే సన్మానించుకోవటం తమ్ముడు కూడా రైతే కాబట్టి ఈ తమ్ముడికి ఎందుకు వచ్చిందో ఈ కార్యక్రమం పెట్టాలని ఏరువాక అనేది పెట్టాలి రైతులను మేల్కొల్పాలి రైతులకు కొత్త కొత్త వ్యవసాయం ఇలా ఉంటుంది మనం పాత వ్యవసాయం కాదు పంట మార్పిళ్ళు కూడా చేసుకోవాలని ఇట్లా సైంటిస్టులతోటి ఇందాక డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారు చెప్తున్న తమ్ముడు నేనున్నా నేను ఇట్లా రీసెర్చ్ చేశాను ఇవన్నీ అవగాహన కూడా అవసరమే రైతుకి ఇప్పుడు ఎందుకంటే వ్యవసాయం కూడా ఒక వ్యాపారం అయిపోయింది ఎంత పండించా ఎంత కమ్ముకున్నా ఎంత లాభం వచ్చింది ఎంత నష్టం వచ్చింది లెక్క చూసుకునే రోజులు వచ్చినాయి ఇంతకుముందు అట్లా కాదు పంట రాగానే గుమ్ముళ్ళల్లోనో వాటిలలోనో వీటిల్లోనో పాత్రలలోనో పెట్టేది అది తీసేది వాడేది అంతే తప్ప ఇప్పుడు అట్లా కాదు పండించిన పంటని అక్కడే పోయాల అక్కడే అమ్మాల అక్కడే లాభమో నష్టమో తేల్చుకోవాలి నష్టం వచ్చిన వాడు తట్టుకుంటే తట్టుకుంటాడు లేకుండా గుండె టమ్మంటది కాళ్ళు మూస్తారు దీన్ని రాజకీయ నాయకులు వాడుకుంటారు అగో మరి నువ్వేం చేసావు నాయన నువ్వేం చేసావు చెప్పు అని అడగాల్సి వస్తుంది కనుక ఇక్కడ నేను నేను నా ప్రత్యర్థి పేరే నేను ఐదు సార్లు ఆయన మీద పోటీ చేశాను దామోదర్ మీద అతని పేరు నా నోటి నుంచి రాలే ఈ ప్రత్యర్థులు తిట్టడం కాదు సమాజాన్ని తిట్టాలి ఎవడైతే పందొంగి ఉంటాడో నాయకుడు వాణి తిట్టాలి అది ఆ పార్టీని తిట్టాలి అట్లా నేను రాజకీయం చేశాను ఇరవై ఆరు సంవత్సరాలు రాజకీయం ఆ రకంగా చేశాను అదే మెదక్ జిల్లాలో చేశాను సంగారెడ్డి జిల్లాలో చేశాను కనుక తెలియజేస్తున్నాను నిజంగా రాంబాబు గారిని వారి బృందాన్ని యువకులు యంగ్స్టార్స్ అయ్యుండి మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చి ఎక్కడెక్కడి నుంచో శ్రీకాకుళ కూలం నుంచి కూడా వచ్చారు రైతులను విన్నాను కానీ అసలు మీరు గ్యాదర్ చేయటంలోనే గ్రేటు అసలు మీరు అమోఘం అని అనిపించింది అంతే కనుక మంచి కార్యక్రమం అక్కడి నుంచి తీసుకురావడం ఒక దగ్గర ఉంచడం మీరు భోజనాలు సదుపాయాలు ఏర్పాటు చేయడం మళ్ళీ ఇప్పుడు ఫంక్షన్ అయిపోయిన భోజనాలు మళ్ళీ జాగ్రత్తగా పంపటం ఇది వీళ్ళు పిక్నిక్ వచ్చినట్టే లెక్క ఈ ఏరువాక టైంకి కనుక ఈ పిక్నిక్ని ఏర్పాటు చేసిన ఈ సంస్థను రాంబాబు గారిని సాయి జ్యోతి గారిని వారందరినీ కాకుండా నేను అభినందిస్తూ నన్ను ఇన్వైట్ చేసినందుకు రైతన్నలను సత్కరిస్తున్నందుకు ఈ కార్యక్రమానికి అని పేరినందుకు పేరు పెట్టినందుకు మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను మీ అందరికీ నా నమస్కారం అందరికీ కంగ్రాట్స్ నమస్కారం మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి